అయితే ఈ సందర్భంలోనే మనం ఎన్నికలకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజలకి ఆందోళన కలిగించేటువంటి విషయం, ఈ మధ్యకాలంలో అత్యధికంగా చర్చలో ఉన్నటువంటి సమస్య అదేదైతే ఉందో అది దొంగ ఓట్లకి సంబంధించినటువంటి అంశం, ఫేక్ ఓట్స్. అది భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ దృష్టికి ఈ అంశం వచ్చిందో దాని మీద చాలా వరకు కూడా స్టడీ చేసి దాని మీద రుజువులు సేకరించి మేము చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా రుజువులతో సహా ఏ విధంగా ఫేక్ ఓటర్స్ ఓటర్ కార్డ్స్ తయారవుతున్నాయి, ఏ విధంగా దొంగ ఓట్లు వేయిస్తున్నారు అనేటువంటి విషయాన్ని వారి వద్ద సమర్థవంతంగా రుజువులతో సహా వారికి అందించినటువంటి సందర్భంలో ఈ మధ్యన చూసాం. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని దీని మీద ఇన్వెస్టిగేషన్ అనేది నిర్వహించి వారు రికమెండ్ చేసిన తర్వాత కలెక్టర్ని, గిరీష్ గారు అనే కలెక్టర్ని, అదేవిధంగా కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ని కూడా సస్పెండ్ చేసినటువంటి విషయం ఇక్కడ మనం అందరం గమనించాలి. అంటే భారతీయ జనతా పార్టీ ఊరుకో గాల్లో మాట్లాడటం కాదు, నిర్ రుజువులతోటి ఈ విషయాలన్నీ కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళినటువంటి సందర్భంలోనే ఈ రకమైనటువంటి చర్యలు జరిగాయి అనేటువంటి విషయం. సాధారణంగా ఓటర్ కార్డు అనేది ప్రతి ఓటర్ దగ్గర ఉండాలి. అంటే ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏ రకంగా ఈ రకమైనటువంటి ఫేక్ దొంగ ఓట్లు వేయించడం అనేది సాధ్యపడుతుంది అనేటువంటి అంశానికి వస్తే మనందరికీ తెలుసు, ప్రతి ఓటర్ దగ్గర కూడా ఓటర్ కార్డ్ అనేది ఉండవలసిన అనివార్యంగా ఉండాలి. ఉంటేనే మనం వెళ్ళి ఓటు వేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ ఓటర్ కార్డులో ఏదైనా తప్పులు దొర్లినట్లయితే, అంటే పేరు ప్రచురణలో ఏదన్నా తప్పు జరిగిందనుకోండి, లేదా ఫోటోకి సంబంధించి ఏదన్నా నా ఫోటో బదులు ఇంకో ఫోటో, లేకపోతే సరిగ్గా ఫోటో రాలేదు. నిన్నే నిన్నే చూసాం, ఏదో పరీక్షలో సన్నీ లియోన్ గారి ఫోటో పెట్టినట్టుగా మనం చూసాం అభ్యర్థి అభ్యర్థికి బదులుగా. సో ఆ రకమైనటువంటి తప్పులు కనుక దొర్లినట్లయితే, అదేవిధంగా అడ్రస్ మార్పు, ఏదన్నా ఒక ఒక జాగా ఒక చోటు నుండి ఇంకో చోటుకి నేను నా నివాసం మార్చుకుంటున్నా, లేదా దానిలో తప్పుగా పడినా, అదేవిధంగా కార్డు పోయినటువంటి సందర్భంలో కూడా ఓటర్లకి ఒక అవకాశాన్ని ఇస్తూ ఫామ్ ఎయిట్ అనేటువంటి ఫామ్ని భర్తీ చేసి దాన్ని మనం ఐదర్ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, లేదా గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి విఆర్ఓ కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఫామ్ ఎయిట్ మాధ్యమంగా మనకి ఇవ్వడం జరుగుతుంది సాధారణంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి. ఇలా వచ్చిన ఓట్లన్నింటినీ కూడా ఎంఆర్ఓ పరిశీలించిన పిమ్మట అంటే వారు క్రోడీకరించి, ఎంఆర్ఓ క్రోడీకరించి వాటిని పరిశీలించవలసిందిగా విఆర్ఓలకి పంపిస్తారు. ఎందుకంటే వారు చాలా క్షేత్రస్థాయికి దగ్గరలో ఉంటారు కాబట్టి విఆర్ఓలకి వాటిని పంపించడం జరుగుతుంది. విఆర్ఓ వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఏమైనా మార్పులు చేయవలసి ఉంటే గనక వాటన్నిటినీ కూడా నిర్ధారించుకుని మార్పులు చేసిన తర్వాత తిరిగి దాన్ని ఎంఆర్ఓకి వీరు పంపించడం అనేది సాధారణంగా జరిగేటువంటి విషయం. ఆ తర్వాత ఎంఆర్ఓ దీన్ని ధృవీకరించుకున్న తర్వాత ఎవరైతే ఎలక్షన్ అధికారులు ఉంటారు, సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ప్రతి జిల్లాలో కూడా ఎలక్షన్ అధికారిని నియామకం చేస్తారు. అది ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఆర్డీఓ కావచ్చు. వారిని అధికారులు అధికారులుగా నియామకం చేస్తూ వారికి ఒక యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కనుక ఇవి ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఎలక్షన్ అధికారుల దగ్గరికి వెళ్తుందో ఎలక్షన్ అధికారులు కూడా వీటన్నిటినీ కూడా సరిచూసుకుని వీరి దగ్గర ఏదైతే యూజర్ కార్డ్ అవన్నీ ఉంటాయో దాని ద్వారా ఓటర్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకుని చేయవలసినటువంటి కరెక్షన్స్ చేసి ప్రింటింగ్ అధికారులకి ఈ ఈ ఎలక్షన్ అధికారులు సాధారణంగా వీటిని పంపించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ప్రింటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి అది ఎంఆర్ఓ ద్వారా విఆర్ఓలకి వెళ్ళటం, ఆ తర్వాత కింద వరకు కూడా డిసైఫర్ అవటం అనేది సాధారణంగా జరిగేటువంటి విషయం. ఈ సందర్భంలో అనేక పర్యాయాలు మనం తిరుపతి పార్లమెంట్ బై ఎలక్షన్ గురించి మనం మాట్లాడుకోవటం జరిగింది. ఎందుకంటే ఆ తిరుపతి పార్లమెంట్ బై ఎలక్షన్లోనే ఈ విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా బయటకు వచ్చినటువంటి నేపథ్యం. ఈ ఉప ఎన్నికల్లో జరిగినటువంటి విషయం ఏమిటంటే, వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరైతే ఉన్నారు, అంటే తిరుపతిలో కావచ్చు, ఆ చుట్టూ ఉన్నటువంటి అగ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సిస్టమ్కి సమాంతరంగా కంప్యూటర్లు, కంప్యూటర్ ఆపరేటర్స్ని వారు నియామకం చేసి మొత్తం పార్లమెంట్లో ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ని వీరు డౌన్లోడ్ చేసుకోవటం జరిగింది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సాధారణంగా ఏమిటంటే ఇది యూజర్ నేము పాస్వర్డ్ ఉంటేనే ఇది సాధ్యపడదు. అంటే అక్కడున్నటువంటి అధికారుల దగ్గర నుండి యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకుని, ఎలక్షన్ అధికారుల దగ్గర నుండి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ తీ తీసుకుని దీన్ని డౌన్లోడ్ చేసుకోవటం జరిగింది. దీనికి సమాంతరంగా వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఏదైతే ఉన్నదో ఆ వాలంటీర్ వ్యవస్థని వినియోగించుకుని ప్రతి బూత్లో కూడా చనిపోయిన వాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, లేదా తిరిగి వచ్చి ఓటు వెయ్యాలి అనేటువంటి ఉత్సాహం లేనటువంటి వారు కావచ్చు, అంటే తిరిగి వీళ్ళు వస్తారు ఓటు వేయరు అనేటువంటి విషయాన్ని నిర్ధారించుకుని ఆ లిస్ట్ అంతా తయారు చేసుకుని, అంటే ఒక్క తిరుపతి అసెంబ్లీ కనుక చూసినట్లయితే ఆ రకంగా ముప్పై ఐదు వేల మంది పేర్లు లిస్ట్ అవుట్ చేసుకోవటం జరిగింది. అంటే ఒక్క తిరుపతిలో ముప్పై ఐదు వేల మంది అంటే ఇంకా ఇతర నియోజకవర్గాలు ఆలోచించవచ్చు ఈ రకంగా వారు లిస్టు ఏ రకంగా తయారు చేసుకున్నారు అని. అది అయిన తర్వాత ఇప్పుడు తిరుపతి చుట్టుపక్కల అంటే దగ్గరలో ఉన్నటువంటి జిల్లాల నుండి, అటు చిత్తూరు కావచ్చు, కడప కావచ్చు, ఇటువంటి జిల్లాల నుండి పార్టీ సానుభూతి పరులు లేదా పార్టీ కార్యకర్తలు వారి నుండి ఫోటోలు తీసుకుని, వీరు ఫోటోలు తీసుకుని ఈ ఫామ్ ఎయిట్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో, అంటే ఎంఆర్ఓ దగ్గర నుండి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, అదే సారీ ఎన్నికల అధికారి దగ్గరికి వెళ్ళి దాన్ని సరి చేసుకోవటం, మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గరికి రావటం, ఇదంతా ఏమి లేకుండా డైరెక్ట్గా ఎంఆర్ఓ ఈ పాస్వర్డ్ అది తీసుకుని వీళ్ళు డౌన్లోడ్ చేసేసి ఈ ముప్పై ఐదు వేల మందికి సంబంధించినటువంటి ఫేక్ ఎపిక్ కార్డ్స్ తయారు చేసుకోవటం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే అధికారులు వీళ్ళు కుమ్మక్కైనటువంటి నేపథ్యంలోనే వీటిని డౌన్లోడ్ చేసుకుని వెంటనే దాని మీద ఎవరైతే సానుభూతి పరులు వారు ఉన్నారో వారి ఫోటోలు పెట్టి వాటిని బ్లర్ చేసి, క్లియర్గా తెలవనివ్వకుండా బ్లర్ చేసి ఈ ముప్పై ఐదు వేల ఓట్లు కూడా వారు వేసుకోవడం జరిగింది. అందుకనే ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకున్నట్లయితే పదే పదే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమని చెప్పేవారు, లక్ష ఓటు మెజారిటీ, లక్ష ఓటు మెజారిటీ అని పదే పదే చెప్పేవారు. ఈ పని చేస్తున్నారు కాబట్టే వారు నొక్కి వక్కా నుంచి ఆ లక్ష ఓట్ల మెజారిటీ అని వారు చెప్పగలిగారు అని చెప్పి తర్వాత మనకు అర్థమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ప్రశ్న ఏమన్నా వస్తుందంటే, మరి పోలింగ్ బూత్లో పోలింగ్ ఏజెంట్లు ఉంటారు కదా, వారిని ఎట్లా బైపాస్ చేశారు అని. సాధారణంగా ఏమిటంటే ఈ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ని నిలబెట్టొచ్చు, నిలబెట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీ పోలింగ్ ఏజెంట్స్ని వారి పోలింగ్ ఏజెంట్స్ని ఇండిపెండెన్స్కి అక్కడ కూర్చ కూర్చోబెట్టొచ్చు, అంటే లోపాయకారి అండర్స్టాండింగ్ అక్కడ. అదేవిధంగా ప్రతిపక్షం ఉన్నారనుకోండి, వారి పోలింగ్ ఏజెంట్స్ని అదిరించి బెదిరించి లేకపోతే వారికి ఏదన్నా ప్రలోభ పెట్టి అక్కడి నుంచి వారిని పక్కకు తప్పించడము లేదా వారిని కూడా లొంగ తీసుకోవటము, ఈ రకంగా చేసిన పిమ్మటనే ఇంత పెద్ద ఎత్తున ఈ దొంగ ఓటర్ కార్డ్స్ వేసుకోగలిగారు అని చెప్పి మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. అదేవిధంగా ఒక్కసారి మనం తిరిగి చూసినట్లయితే, మనం ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్లయితే, బస్సుల్లో పెద్ద సంఖ్యలో అక్కడికి తరలించి ఎవరైతే ఈ ఈ ఫేక్ ఓటర్స్ ఉన్నారో వారిని అక్కడికి తీసుకొచ్చి కళ్యాణ మండపాల్లో పెట్టి భోజనాలు పెట్టించి వారి మాధ్యమంగా ఓట్లు వేయించుకున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూసాం. ప్రత్యక్షంగా మనం మీడియాలో చూసినటువంటి విషయం ఇది. భారతీయ జనతా పార్టీ కల్పించి చెప్పినటువంటి విషయం కాదు, డైరెక్ట్ మీడియాలో వచ్చినటువంటి విషయమే.
కనుక ఈ విషయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ దృష్టికి వచ్చింది. ఎలా వచ్చింది అనేది అది ఇక్కడ చర్చనీయాంశం కాదు. బట్ మాకు రుజువులతో సహా మా దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత నేను అధ్యక్షురాలైన తర్వాత దగ్గర దగ్గర దాన్ని ఒక రెండు మూడు రోజులు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాం. అంటే ఒక పెన్ డ్రైవ్లో ఈ దొంగ ఓటర్ లిస్ట్ని డౌన్లోడ్